Hello everyone, welcome back to our channel lovely Cheshvika. మాకైతే పొద్దు పొద్దున్న ఒక ఫంక్షన్ అయితే తగిలిందండి. ఫంక్షన్ ఏంటి అంటే మా ఆడపడుచు వాళ్ళ పాప మెచ్యూర్ అయితే అయింది. సో మేమైతే ఇప్పుడు అక్కడికైతే వెళ్తున్నాము. ఇక్కడ మా చిట్టుతల్లిని చూసారా, పాపం ఇంకా నిద్రమత్తులోనే ఉంది, ఇంకా మత్తు వదలలేదనమాట. నిద్రలోనే లేపి స్నానం చేయించి నాతో పాటు అయితే తీసుకెళ్ళిపోతున్నాను. వాళ్ళ డాడీ దగ్గర ఉండమని చెప్పాను, తను ఉండననింది. ఇంకా నాతో పాటు తీసుకుని వెళ్ళిపోతున్నాను. ఇంకా మధ్యలో ఆకలేస్తుందంటే తినడానికి ఏవో పెట్టింది మా అత్తయ్య. ఎర్లీ మార్నింగ్ ఫోన్ అయితే వచ్చిందండి, ఇలా మెచ్యూర్ అయిందని చెప్పేసి. ఇంక వెంటనే మా అత్తయ్య నేను గాజువాకి అయితే వెళ్ళిపోయాము. ఆటో బుక్ చేసుకొని అక్కడ దానికి కావాల్సిన సామాన్లన్నీ తీసుకుని అటు నుంచి అటే మేమైతే వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి. అమ్మాయిని కూర్చోబెట్టేటప్పుడు చేతిలోని కొబ్బరి బొండం అయితే పెడతారంటండి. సో దానికోసం అని చెప్పేసి ఇక్కడ కొబ్బరి బొండం కనిపిస్తే మా అత్తయ్య ఒక కొబ్బరి బొండం అయితే తీసుకుంటున్నారు. ఇవన్నీ తీసుకుని ఇప్పుడు మేము ఎందుకు వెళ్తున్నాము అంటే, ఇప్పుడు మెచ్యూర్ అయిన పాపకి మా అత్తయ్య అమ్మమ్మ అవుతారండి. మా సైడ్ ఏంటి అంటే అమ్మాయి వాళ్ళ పాప మెచ్యూర్ అయితే దానికి సంబంధించిన ఖర్చు అంటే ఆ రోజు అమ్మాయిని చాప మీద కూర్చోబెట్టడానికి అయ్యే ఖర్చు అంతా కూడా అమ్మమ్మ వాళ్ళే పెట్టుకుంటారనమాట. ఇప్పుడు నేను మా అత్తయ్య మాత్రమే వెళ్తున్నామండి. మా తోటికోడలు కూడా వస్తున్నారు. తను మార్నింగే డ్యూటీకి వెళ్ళిపోయింది, అక్కడ పర్మిషన్ దొరకలేదు. నేను పర్మిషన్ తీసుకొని వస్తాను, స్కూటీ మీద వచ్చేస్తాను, మీరు వెళ్ళిపోండి ఇద్దరు అని చెప్పింది. ఇంకా నేను మా అత్తయ్య ఆటో బుక్ చేసుకుని అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా మా పెద్ద ఆడపడుచు కూడా వస్తున్నారండి. తను సిటీ నుంచి రావాలి, తను రావడానికి కూడా టైం పడుతుందని చెప్పేసి ఇంకా మీరు వెళ్ళిపోండి అని చెప్పింది తను కూడా. ఇంకా మేమైతే బయలుదేరిపోయి వెళ్ళిపోతున్నాము. ఇంకా ఆల్మోస్ట్ ఇంటి దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇంక ఇంటి దగ్గరికి అయితే వచ్చేసామండి. అదిగో అక్కడి నుంచి చూస్తున్నారు కదా, తను మా ఆడపడుచు వాళ్ళ చిన్నత్తి అనమాట. ఇదే అనమాట ఇల్లు మా ఆడపడుచు వాళ్ళది. యాక్చువల్గా వాళ్ళు మా ఇంటికి దగ్గరలోనే ఉంటారండి, స్టీల్ ప్లాంట్లో. అక్కడ పాప మెచ్యూర్ అయిందని చెప్పేసి ఇంకా సొంతూరుకి అయితే తీసుకొచ్చేసారనమాట. ఇక్కడ నాకైతే వచ్చి రాగానే పని అయితే అప్పచెప్పేశారండి. పసుపు కలపమని అయితే చెప్పారు. పసుపు చాపకు రాయడానికి, ఇంకా అమ్మాయికి తినిపించడానికి, గోడకు కొట్టడానికి, ఇలా ప్రతిదానికి పసుపు అవసరం కదా. సో అందుకని ఫస్ట్ పసుపు అయితే కలిపేమని చెప్పారు. ఇక్కడ నేనైతే కలుపుతున్నాను. మా సైడ్ ఎలా చేస్తారనేది ఈ వీడియోలో అయితే ఉంటుందండి. ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియో నేను లాస్ట్ వరకు చూసేయండి. అలాగే ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. నోటిఫికేషన్ ద్వారా నా వీడియోస్ అనేవి మీ వరకు వచ్చేస్తాయి.
ఇంకా నేను పసుపు అయితే కలిపేసి పక్కన పెట్టేశానండి. ఇంకా మేమైతే ఇవన్నీ తీసుకొచ్చామన్నమాట. తాంబూలాలకి అన్నిటికి కావాలి కాబట్టి అరటిపళ్ళ గెల అయితే పట్టుకొచ్చాము. యాక్చువల్గా గాజువాకి వెళ్తే వాళ్ళే ఇచ్చేస్తారండి ఏమేమి కావాలి అవన్నీ కూడా. ఇంకా మా తోటికోడలు వచ్చి ఇవన్నీ కూడా సర్దుతుంది తాంబూలాలకు సంబంధించి అవన్నీనా. తర్వాత అమ్మాయి వాళ్ళ మేనత్తలు కూడా వచ్చారండి. అదే అమ్మాయి వాళ్ళ నాన్నకి అక్క చెల్లెలు ఉంటారు కదా వాళ్ళనమాట. ఈ ముగ్గు పెడుతున్న ఆవిడ మెచ్యూర్ అయిన పాపకి నానమ్మ అనమాట, చిన్న నానమ్మ అండి. ఇక్కడ చాపకి పసుపు అయితే రాసేస్తున్నారు. వాళ్ళు ఎవరు అంటే అమ్మాయికి మేనత్తలు అనమాట. అదే వాళ్ళ నాన్నకి అక్క చెల్లెలు అని చెప్పాను కదండి, వాళ్ళనమాట. మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్కి ముగ్గురు అక్క చెల్లెలు అయితే ఉన్నారండి. ఇంకా ఒక తమ్ముడు కూడా, తినే ఫస్ట్ అనమాట మా ఆడపడుచు వాళ్ళ హస్బెండే. అంటే మా ఆడపడుచు ఇంటికి పెద్ద కోళ్ళండి. వాళ్ళ ఇంట్లో ఇదే ఫస్ట్ శుభకార్యము. అలాగే మా మ్యారేజ్ అయిన తర్వాత మా ఇంట్లో కూడా ఇదే ఫస్ట్ శుభకార్యం అనమాట. అమ్మాయిని రెడీ చేసి పక్కనైతే నించోబెట్టేశామండి. ఇంకా వచ్చిన వాళ్ళందరికీ బొట్లు గంధాలు అయితే పెడుతున్నారు. ఇదిగో తినేనండి మెచ్యూర్ అయిన పాప, పెళ్లి కూతురు. ఇక్కడ ఎవరెవరు తీసుకొస్తున్నారంటే అమ్మాయికి మేనత్తలు ఉన్నారని చెప్పాను కదా, ముగ్గురు. ముగ్గురులో ఇద్దరే వచ్చారు. పెద్ద ఆవిడ రాలేదనమాట, ఆవిడ కాకినాడ నుంచి రావాలి, సో రాలేదు తను. ఇప్పుడు వచ్చిన ఇద్దరు, ఇంకా ఇద్దరు ఇంకొక ముగ్గురు ఉండాలి కాబట్టి నేను మా తోటికోడలు మేనత్తలము అవుతాం కాబట్టి మేమిద్దరము ఇంకా మా అత్తయ్య మొత్తం ఐదుగురం కలిపి అయితే కూర్చోబెడుతున్నామండి. ఇక్కడ
వీళ్ళ సైడు అమ్మాయిని కూర్చోబెట్టేటప్పుడు ఎలా చేస్తారంటే చాప వేసి దాని మీద పసుపు రాసి ఇక్కడ ధాన్యం ఉంటాయి కదండి, ధాన్యం వేసి కాళ్ళ మీద కూర్చోబెడతారంట. అవన్నీ సర్దేసి చుట్టూరా అప్పుడు ఆ ధాన్యం మీద అయితే అమ్మాయిని కూర్చోబెడతారంటండి. ఇక్కడ చూడండి చూపిస్తున్నాను కదా, అదంతా కూర్చోబెట్టేటప్పుడే కాళ్ళకి పసుపు రాసి ఇంకా పారని అవన్నీ పెట్టేసి కూర్చోబెట్టమన్నారండి. సో మేమైతే ఇక్కడ పసుపు రాసి కాళ్ళకి పార అనేది పెడుతున్నాము. తిను మెచ్యూర్ ఎప్పుడైందంటే పండగ ముందే అయిందండి. అదే మనకి వైజాగ్కి చంద్రబాబు నాయుడు గారు ఇంకా పవన్ కళ్యాణ్ మోదీ వచ్చారు కదా, ఆ రోజే అనమాట. మాకైతే బస్సులు అవి దొరకలేదండి, లక్కీగా ఆటో అయితే దొరికింది. ఇంకా ఆటో బుక్ చేసుకొని మేమైతే వచ్చేసాము. ఈ వీడియో అనేది లేట్గా పోస్ట్ చేయడం అయితే జరిగిందండి. ఎందుకంటే ఈ పండగ ఇంకా ఈ అమ్మాయి మెచ్యూర్ అవడం ఖాళీ అయితే లేదనమాట ఎడిట్ చేయడానికి. సో అందుకే కొద్దిగా లేట్ అయితే అయింది. ఇదిగో ఈ పక్కన నించున్నారండి. ఈ పక్కన నించున్న తను మా ఆడపడుచు. ఈ కింద కూర్చున్న మా అమ్మగారు ఇక్కడ అన్నీ చెప్తున్నారనమాట. వాళ్ళు ఊరి ఆచారం ప్రకారం ఎలా చేయాలి ఏంటి అని చెప్పేసి ఆవిడ చెప్తుంటే వాళ్ళు అక్కడ అవన్నీ చేస్తున్నారు. ఇక్కడ కూర్చోబెట్టడానికి టైం అయితే చెప్పారండి, పదిన్నర నుంచి పన్నెండు ఒంటి గంట లోపు అనమాట. ఎప్పుడైనా కూర్చోబెట్టుకోవచ్చు అని చెప్పారు. ఇంకా ఆ టైం ప్రకారమే మేమైతే కూర్చోబెట్టాము. ఇక్కడ అమ్మాయిని చాప మీద కూర్చోబెట్టిన తర్వాత ఒళ్ళంతా కూడా పసుపు రాయాలంటండి. పసుపు అయితే రాయమని చెప్పారు. ఇక్కడ అందరము కలిపి పసుపు అయితే రాస్తున్నాము అమ్మాయికి బాడీ అంతా. పసుపు రాయడం అయిపోయిన తర్వాత అమ్మాయిని చాప మీద ఎన్ని రోజులు కూర్చోబెట్టాలనుకుంటున్నామో అన్ని రోజులకు గాను పసుపు ముద్దలను తయారు చేసి వాటిని అమ్మాయి చేతులతో వెనక వైపు వేయిస్తారనమాట గోడ మీద.
అయ్యండి ఈసారి.
అమ్మ ఎన్నో చూడయ్యి లెక్కెట్టుకో.
మామ కొంచెం సైడ్ కొండవా.
అందుకున్న ముద్దల్లోన వెనక్కి కొట్టాల.
గోడ కొట్టు, గోడ కొట్టే
వీడు కొట్టాడు, వీడు కొట్టు.
పైకి
కొట్టు.
కొద్దిగా కొద్దిగా కింద కూపినా పర్లేదు, చెయ్య కింద కాదు, అలాగా.
మేమైతే తొమ్మిది రోజులు కూర్చోబెట్టాలనుకుంటున్నాం కాబట్టి అమ్మాయి చేతులతో తొమ్మిది పసుపు ముద్దలను అయితే గోడ వైపు వేయించాము. పసుపు ముద్దలు వేయడం అయిపోయిన తర్వాత ఆల్రెడీ వీళ్ళైతే నానబెట్టుకున్నారంటండి. బియ్యము బెల్లము కలిపి నానబెట్టిన వాటిని మూడు సార్లు నువ్వుల నూనె వేసి తాగిపిస్తారంట వీళ్ళ సైడు. మా సైడ్ అయితే ఓన్లీ పసుపు ముద్ద, బెల్లము, ఇంకా నువ్వుల నూనె వేసి తాగమంటారనమాట మూడు సార్లు. వీళ్ళకి ఏంటంటే ఈ రెండు కూడా చేస్తారంట. మా సైడ్ అయితే ఒకటే చేస్తారండి. పసుపు ముద్దలు ఇంకా నానబెట్టిన బియ్యము తినడం అయిపోయిన తర్వాత మాకైతే స్వీట్ ఇచ్చి అమ్మాయికి తినిపించి మాకు తినమన్నారనమాట. ఇక్కడ అదే పని చేస్తున్నాం మేము, తనకి తినిపించి మేమైతే తింటున్నాము. మేము తినిపించేసిన తర్వాత వాళ్ళ మేనత్తలు కూడా తినిపిస్తున్నారు. ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత ఊర్లో వాళ్ళని పిలుస్తాం కదండి, ఇలా కూర్చోబెడుతున్నాం రండి అని చెప్పేసి. అలా వచ్చిన వాళ్ళు ఖాళీ చేతులతో రాకుండా బియ్యము, అరటిపళ్ళు ఇలా ఏమైనా తీసుకొస్తారనమాట. అలా తీసుకొచ్చిన వాటిని ఇలా అమ్మాయి చుట్టూ ఒక మూడు సార్లు తిప్పి వాటిని ఒక కవర్లో అయితే వేస్తారనమాట. వేసి అమ్మాయి పక్కనే పెడతారు. ఇలా తొమ్మిది రోజులు ఎవరొకరు వస్తూనే ఉంటారండి. ఊర్లో వాళ్ళైతే బియ్యం అలాంటివి తీసుకొస్తారు. బయట నుంచి ఎవరు వచ్చినా సరే స్వీట్స్ అవి పట్టుకొస్తారనమాట. స్వీట్స్ అనేవి ఊర్లో అయితే పనిచేస్తారు. ఇలా బియ్యం అవి తీసుకొస్తే వాటిని ఒక గోను సంచులు వేసి పక్కన పెడతారనమాట. వాటిని స్నానం రోజు చాకలి వాళ్ళు వస్తారండి, వాళ్ళైతే తీసుకొని వెళ్ళిపోతారు. ఈ కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో హారతి అయితే ఇచ్చామండి. హారతి ఎందుకు ఇచ్చాము అంటే అమ్మాయిని రెడీ చేసి అలా కూర్చోబెట్టేటప్పుడు మన కళ్ళు అనేవి తనని అలా చూస్తూ ఉంటాయి కదా, ఆ కన్ను దిష్టి అనేది పోవడానికి అని చెప్పేసి హారతి అనేది ఇస్తామన్నమాట లాస్ట్లో. హారతి ఇచ్చిన తర్వాత వాళ్ళ మేనత్తలు పల్లెంలో డబ్బులు వేయాలని చెప్తే వాళ్ళ నాన్నగారు డబ్బులు అయితే వేశారు. ఆ డబ్బులు తీసేసుకున్న తర్వాత లాస్ట్లో ఒకసారి దిష్టి తీసేసి బయటకైతే తీసుకొని వెళ్ళిపోయారు హారతిని. ఇంకా కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత వాళ్ళ అమ్మ నాన్న అక్షింతలు అయితే వేస్తున్నారండి. ఇగో అక్కడ కనిపిస్తున్నారు కదా, వాళ్ళ అమ్మ నాన్న, అమ్మాయి వాళ్ళ అన్నయ్య, వాళ్ళ నాన్నమ్మ అనమాట. ఇది వీళ్ళ ఫ్యామిలీ. అయితే ఒక్కొక్కరు వచ్చిన వాళ్ళందరూ కూడా అక్షింతలు అయితే వేస్తున్నారు. అలాగా మా పెద్ద ఆడపడుచు కూడా వచ్చేసింది ఆ టైంకి. కూర్చోబెట్టిన ఒక హాఫ్ అన్ అవర్కి అయితే వచ్చారు తను. తనకు బస్సులు అవి ఏమీ దొరకలేదంట. పాపం చాలా లేట్ అయిపోయారు. ఆ రోజు బస్సులు తిరగమని తనకు కూడా తెలియదంటండి, మాకు కూడా తెలీదు, వచ్చాకే తెలిసిందనమాట. ఇంక తను ఎలాగో వచ్చాను కదా అని చెప్పేసి ఇంకా ఏదో అలా బాధపడి అయితే వచ్చేసారు. ఇంక వచ్చిన తర్వాత తనకు ఫస్ట్ అయితే భోజనం పెట్టాము మేము. తను రాకముందే తినేసామండి. సో తను వచ్చిన తర్వాత తనకు భోజనం పెట్టేసి కొద్దిసేపు అలా మాట్లాడి ఎవరింటికి వాళ్ళు అయితే బయలుదేరిపోయాము. ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ నెక్స్ట్ డే మేమైతే షాపింగ్ బయలుదేరామండి. ఎందుకంటే స్నానం చేయించిన రోజుకు అమ్మాయికి డ్రెస్ అయితే ఇవ్వాలి అమ్మమ్మ వాళ్ళు. ఆ రోజు ఆ శారీ కట్టి గుడికనేది తీసుకెళ్తారనమాట. సో అందుకని చెప్పేసి మా అత్తయ్య షాపింగ్ కూడా చేసేద్దాము, మళ్ళీ పండగ కదా అని చెప్పి మమ్మల్ని అయితే షాపింగ్ తీసుకొని వెళ్ళిపోయారు. ఎక్కడ ఈ షాపింగ్ అంటే మనకి డాబా గార్డెన్స్ దగ్గర ఆర్కే ఉంది కదండి, లక్కీ ఆర్కే ఉంటాయి కదా, ఆర్కేలో అయితే తీసుకున్నాం మేము. త్రీ డ్రెస్సెస్ అయితే తీసుకున్నాము అమ్మాయికి. టూ హాఫ్ శారీస్ ఒక గాగ్రా అయితే తీసుకున్నామండి. ఇందాక చూసారు కదా మా తోటకోడలు చూపించింది కదా గాగ్రా, ఆ గాగ్రా అయితే తీసుకున్నాము. టూ హాఫ్ శారీస్ తీసుకున్నాం అనమాట. బట్టల షాపింగ్ అయిపోయిన తర్వాత రిటర్న్ గిఫ్ట్ కింద ఏమైనా ఇద్దామని చెప్పేసి స్టీల్ ఐటెం తీసుకుందామని చెప్పి మేమైతే వేరే ప్లేస్కి కూడా వెళ్ళామండి. ఇది ఎక్కడ అంటే అల్లిపురం దగ్గర అంటండి. ఇక్కడ అన్నీ మనకి గిఫ్ట్ పర్పస్ కింద ఇవ్వడానికి అన్ని హోల్సేల్గా దొరుకుతాయంట. మేమైతే ఈ స్టీల్ బాక్సెస్ తీసుకున్నామండి. ఇవి వచ్చేసి ఒకటి సిక్స్టీ రూపీస్ పడింది. ఇక్కడ ఈ ఒక్క షాపే కాదండి, చాలా షాప్స్ ఉన్నాయి. వాటన్నిటిలోకి మాకైతే ఇందులో కొంచెం బెస్ట్ అనిపించింది. బాక్స్ బ్యాక్ సైడ్ ప్రింటింగ్ వేయిస్తామని పంపించారనమాట. సో అందుకని ఇక్కడ వెయిట్ చేస్తున్నాం మేము. ఇంకా వచ్చిన తర్వాత కార్లో అయితే పెట్టేసాం సామాన్లన్నీ. పెట్టేసి మేమైతే బ్యాంగిల్స్ తీసుకుందామని చెప్పేసి పూర్ణ మార్కెట్ దగ్గర ఉన్న ప్రసాద్ గార్డెన్స్కి అయితే వెళ్ళామండి. అక్కడ మనకి అన్నీ దొరుకుతాయండి.
ఇక్కడ అన్నీ దొరుకుతాయండి. జ్యువెలరీ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి దొరుకుతుంది మనకి ప్రసాద్ గార్డెన్లో. ఎవరైనా షాప్స్లో అమ్ముకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా ఇక్కడే తీసుకుని వెళ్తారు. వాళ్ళకి ప్రైస్ వేరేగా ఉంటుంది, ఇలా సింగిల్గా తీసుకునే వాళ్ళకి ప్రైస్ వేరేగా ఉంటుందన్నమాట. మా షాపింగ్ అంతా అయ్యేటప్పటికి నైన్ థర్టీ అయితే అయిపోయిందండి. ఇంకా బాగా ఆకలేస్తుందని చెప్పేసి హోటల్కి వెళ్ళి టిఫిన్ అయితే చేసేసి అక్కడి నుంచి ఇంటికి అయితే రిటర్న్ అయిపోయాము. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఒక రోజు రెస్ట్ అయితే దొరికిందండి. మళ్ళీ ఆ నెక్స్ట్ డే అమ్మాయి వాళ్ళ ఇంటికి అమ్మమ్మ గారు సారీ అని చెప్పేసి పట్టుకొని వెళ్ళాలన్నమాట. అమ్మాయి మెచ్యూర్ అయిన థర్డ్ డే అయితే మేము పట్టుకొని వెళ్ళామండి. ఇవన్నీనా బూర్లు, గారెలు, ఆర్ది ఇవన్నీ వండి పట్టుకొని వెళ్తారనమాట. ఇక్కడ అవన్నీ వండుతున్నారు మా పిన్నులు, మా పెద్దమ్మలు అందరూ కలిపి. ఇక్కడ గారెలు అయితే వేస్తున్నారు. కొన్ని చప్పటి గారెలు, కొంచెం బెల్లం గారెలు అనమాట ఇలా తయారు చేస్తున్నారు. ఇక్కడ బూర్లు అయితే వేసేసారండి. చూసారు కదా బూర్లు ఎలా వేశారో. అలా పేపర్ మీద ఎందుకు వేశారు అంటే ఆయిల్ అనేది పేపర్ పీల్చేసుకుంటుంది అనమాట. అందుకని చెప్పేసి అలా పేపర్ మీద వేశారు. వేడివేడిగా నూనెలో తీసి వేరే క్యాన్లో పెట్టేసుకుంటే క్రిస్పీనెస్ అనేది ఉండదండి బూరికి. అలా పేపర్ మీద వేసుకొని కొద్దిసేపు బాగా చల్లారిన తర్వాత క్యాన్లో వేసుకుంటే క్రిస్పీగా ఉంటాయన్నమాట. వేడివేడిగా వేసుకున్నట్లయితే మెత్తగా అయిపోతుంది బూరి. ఈ టిప్ నాకు తెలియదండి, వాళ్ళే చెప్పారు ఎందుకు అలా వేసి వదిలేశారని చెప్తే. ఇంకా అవన్నీ అయిపోయిన తర్వాత ఇక్కడ ఆర్ది అయితే తయారు చేస్తున్నారండి. ఆల్మోస్ట్ అన్ని వంటలు అయిపోయాయండి. ఇంకా లాస్ట్ ఆర్ది అనమాట. ఇది అయిపోతే మేము మధ్యాహ్నం బయలుదేరడమే వాళ్ళ ఇంటికి పట్టుకొని. ఇంకా వంటలన్నీ అయిపోయిన తర్వాత ప్రతి ఐటము క్యాన్లో అయితే పెట్టేసుకున్నామండి. క్యాన్లో పెట్టేసుకుని ఇంక మేము బయలుదేరిపోతున్నాం అనమాట. ఇందాకలో వంటలు చేయడానికి ఎవరు వచ్చారో వాళ్ళందరినీ కూడా తీసుకుని వెళ్తున్నామండి. అందులో ఇద్దరు అయితే రావట్లేదు, వాళ్ళకి ఏదో వర్క్ ఉందని చెప్పేసి. ఇంకా మేమైతే వండిన సారంతా పట్టుకొని పెళ్లి కూతురు దగ్గరికి అయితే వెళ్తున్నామండి. దగ్గరలోనే ఉన్నామన్నమాట ఇంటికి. సారు పట్టుకుని ఇంటికైతే వచ్చేసామండి. ఒక తొమ్మిది మంది వరకు వెళ్ళామన్నమాట. పిండి వంటలు ఇంకా అమ్మాయి కోసం కొన్న బట్టలు అవన్నీ పట్టుకొని అయితే వచ్చాము పెళ్లి కూతురు దగ్గరికి.
ఇక్కడ చూడండి పెళ్లి కూతురు ఎలా కూర్చుందో. మా చిట్టి తల్లి అయితే అక్క అక్క అని తెగ హ్యాపీగా ఫీల్ అయిపోయింది. వాళ్ళ ఇంటికి వెళ్తున్నామంటే చాలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది మా చిట్టి తల్లికి, అంత ఇష్టం వాళ్ళంటే. ఇంకా మేము వెళ్ళి వెళ్ళగానే మాకైతే భోజనం పెట్టేశారండి. ఎందుకంటే అప్పటికే చాలా లేట్ అయిపోయింది. మేము వెళ్ళేటప్పటికి త్రీ అయిపోయిందనమాట. ఇంక వెళ్ళిన వెంటనే భోజనం పెట్టేశారు. తినేసిన తర్వాత అక్షింతలు వేయాల్సిన వాళ్ళందరూ అక్షింతలు అయితే వేసేశారు. వెళ్ళిన పని అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంటికైతే రిటర్న్ అయిపోయామండి. ఇంటికి రిటర్న్ అయిపోయి ఆ నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ వెళ్ళామన్నమాట ఫ్యామిలీ అందరం కలిసి. ఎందుకు అంటే ఆ రోజు అమ్మాయికి స్నానం చేయించారండి. చిన్న ఫంక్షన్ కూడా చేశారనమాట. చిన్నగా అంటే ఒక ఫిఫ్టీ మెంబర్స్ వరకు భోజనాలు అవి పెట్టుకొని ఫంక్షన్ చేశారనమాట. మెయిన్ ఫంక్షన్ ఉందండి, అది ఒక వన్ మంత్ తర్వాత చేస్తామనుకున్నారు. ఆ లోపు చిన్న ఫంక్షన్ అయితే చేశారు. ఇక్కడ బాక్స్లు అవన్నీ సెట్ చేస్తున్నారన్నమాట. తను మా మావయ్య గారు. ఇక్కడైతే పెళ్లి కూతురుని రెడీ చేసేసామండి. చూడండి పెళ్లి కూతురు ఎలా ఉందో. పెళ్లి కూతురు అమ్మ, పెళ్లి కూతురు మా తోటికోడలు అనమాట. తిను తిను మా పెద్ద ఆడపడుచు. పెళ్లి కూతురు రెడీ అయిపోయిన తర్వాత పెళ్లి కూతురుని తీసుకొచ్చి కుర్చీలో అయితే కూర్చోబెడుతున్నారండి. పెద్ద గ్రాండ్గా అయితే చేయలేదండి, సింపుల్గానే చేశారు. ఎందుకంటే మెయిన్ ఫంక్షన్ ఉంది కాబట్టి ఇప్పుడైతే సింపుల్గానే చేసుకుంటున్నారు. ఎందుకంటే స్నానం చేయించిన రోజు ఒక తొమ్మిది పది మంది వరకు భోజనాలు అయితే పెట్టుకోవాలండి. అలా కుటుంబం అందరూ కలిపితే ఒక ఫిఫ్టీ మెంబర్స్ వరకు అయ్యారనమాట. నాకు మా తోటికోడలికి మా అత్తయ్య వాళ్ళకైతే అస్సలు ఖాళీ లేదండి. పండగ ముందు నుంచి కూడా ఏదో ఒకటి అలా తగులుతూనే ఉంటుందన్నమాట. ఈ అమ్మాయి మెచ్యూర్ అయినప్పటి నుంచి అలా తిరగడమే అయిపోయింది. ఇలా తిరగడం వల్ల నాకు మా పాపకి ఫుల్గా హెల్త్ అయితే పాడైపోయిందండి. జ్వరం వచ్చేసిందనమాట. ఇంకా నన్ను పట్టుకొని వదిలేదు కదా మా చిట్టి తల్లి అయితే. ఫుల్ ఫీవర్తో ఉంది ఆ రోజు అయితే, వదిలేది కాదు, గోల గోల చేసేసేది కిందకి దించితే. ఇంక పెళ్లి కూతుర్ని ముహూర్తం ప్రకారం కుర్చీలో అయితే కూర్చోబెడుతున్నారండి వీళ్ళందరూ కలిపి. నన్ను కూడా రమ్మని చెప్పారు. నా చిట్టి తల్లి నన్ను వదలట్లేదని చెప్పేసి వాళ్ళే కూర్చోబెట్టేశారు. ఇంకా
అలా కాదు బాగున్నాను.
ఇంకొకరు ఒకరు అక్షింతలు అయితే వేస్తున్నారండి. ఒక్కొక్కరికి తాంబూలం కూడా ఇస్తున్నారు. మేమైతే ఒక సిక్స్ కేజీస్ స్వీట్ ఇచ్చామండి ఈరోజు భోజనాల మీద వేయడానికి. ఆ రోజు వాళ్ళు ఎంతమందికి చెప్పుకున్నారో వాళ్ళందరికీ ఇంకా స్టీల్ బాక్సెస్ పట్టుకుని వెళ్ళాం కదా, అందులో తాంబూలంలో ఒక్కొక్క స్వీట్ కూడా వేసి ఇచ్చామని చెప్పామన్నమాట. ఈ స్వీటు మా పెద్ద ఆడపడుచు, నేను, మా తోటికోడలు ముగ్గురం కలిపి అయితే ఇచ్చాము. ఇక్కడ కనిపిస్తున్నారు కదా, వీళ్ళిద్దరూ మా అత్తయ్య మామయ్య అండి. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో చూసుంటారు. వీళ్ళు వచ్చేసి అమ్మాయికి త్రీ గ్రామ్స్ బంగారం అయితే పెట్టారండి. వీళ్ళు మా పెద్ద ఆడపడుచు వాళ్ళు అనమాట. వీళ్ళు అమౌంట్ అయితే ఇచ్చారు, ఇంకా ఒక జత బట్టలు కూడా ఇచ్చారనమాట. ఇంకా మేము వచ్చేసి రింగ్ అయితే తీసుకున్నామండి త్రీ గ్రామ్స్. మరి మామయ్య అవుతారు కాబట్టి తనకి మా హస్బెండ్ మేమైతే రింగ్ పెట్టాము. ఇంకా మా తోటికోళ్ళ వాళ్ళైతే రింగు, బట్టలు, ఇంకా పట్టీలు ఇవైతే పెట్టారనమాట తనకి. కొంతమందికి చీరలు కూడా పెట్టారండి. కొంతమందికి అంటే మా అత్తయ్యకి, మా ఆడబడుచు వాళ్ళ అత్తయ్యకి, మా ఆడబడుచుకి ముగ్గురు ఆడబడుచులు అయితే ఉన్నారండి. వాళ్ళ ముగ్గురికి మొత్తం ఈ ఐదుగురికి అయితే పెట్టారు చీరలు. మిగిలిన వాళ్ళందరికీ కూడా బ్లౌజ్ పీసులు అయితే ఇచ్చేసారండి తాంబూలంలో పెట్టి. తాంబూలాలు ఇవ్వడం అయిపోయిన తర్వాత అందరము ఫొటోస్ అయితే తీసుకున్నామండి. ఇక్కడ కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత లాస్ట్కి అమ్మాయికి అయితే హారతి ఇచ్చేసారండి. హారతి ఇచ్చేసి కుర్చీల నుంచి లేపి లోపలికి అయితే తీసుకెళ్ళిపోయారు. ఈ ఫంక్షన్ అంతా అయ్యేటప్పటికి భోజనం టైం అయితే అయిపోయిందండి. ఇంక అందరికీ భోజనాలు అయితే పెట్టేశారు. ఇక్కడ కూర్చొని మేమందరం అయితే కలిసి తినేస్తున్నాము. ఈ వంటలన్నీ కూడా ఇంట్లోనే తయారు చేశారండి. మా ఆడబడుచుకి ఆడబడుచులు ఉన్నారు కదా, వాళ్ళ ముగ్గురు అయితే వండేశారు కలిపి. మేము వెళ్ళేటప్పటికే వాళ్ళ వంటలు అయితే ప్రిపేర్ చేశారండి అన్నీ కూడా. వంటలు అయితే అన్నీ చాలా బాగున్నాయండి. బిర్యానీ, పులిహోర, ఇంకా వెజ్, నాన్ వెజ్ అన్నీ పెట్టారు. ఎవరు తినాల్సింది వాళ్ళు తిన్నారు. లాస్ట్లో భోజనాలన్నీ అయిపోయిన తర్వాత పెళ్లి కూతురు చేత ప్లేట్స్ తీయించాలని చెప్పేసి ఒక ఐదుగురు తిన్న ప్లేట్లు అయితే తీయించారు.
ఇంకందరం భోజనం చేసేసిన తర్వాత మా ఆడపడుచు వాళ్ళ ఆడపడుచులకి చీరలు అయితే పెట్టిందని చెప్పాను కదండి. ఆ చీరలు ఎలా ఉన్నాయి ఏంటని వీళ్ళైతే ఇప్పి మొత్తం చూసుకుంటున్నారనమాట. ఈ చీరలని మా పెద్ద ఆడపడుచు మా తోటికోడలు అయితే కలుపుకున్నారండి. వాళ్ళ దగ్గరుండి మరి ఎలా ఉన్నాయో ఓపెన్ చేసి చూసుకోండి అని అయితే చెప్తున్నారు. వాళ్ళు కూడా చూసుకుంటున్నారనమాట. ఈ చీరలు కొన్నప్పుడు నన్ను కూడా పిలిచారు, బట్ నాకు కుదరకైతే నేను వెళ్ళలేదు, వాళ్ళని తీసుకొని వచ్చామన్నాను. ఇంకా ఫంక్షన్ అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో అందరం కలిపి డ్యాన్స్లు అయితే వేసామండి. ఫస్ట్ టైం నేను కూడా ఇలా డ్యాన్స్ వేయడం. లాస్ట్ టైం నేను న్యూ ఇయర్కి ఒకసారి వేసాను, ఇది ఒకసారి వేయడం అనమాట. ఫుల్ హ్యాపీ అనమాట. అందరూ చాలా అంటే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశారు. ఆ రోజైతే ఫుల్గా గెంతేసామన్నమాట పిచ్చి పిచ్చిగా. ఇలా ఒక త్రీ ఫోర్ సాంగ్స్ వరకు అయితే వేసుకున్నాము, బాయ్స్ అందరిని బయటికి పంపించేసి. డ్యాన్స్ వచ్చినా రాకపోయినా ప్రతి ఒక్కరూ డ్యాన్స్ అయితే వేశారండి. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఈ క్రెడిట్ అంతా కూడా మా తోటికోడలదేనండి. తనే చెప్పిందనమాట డ్యాన్సులు వేసుకుందాము అని చెప్పేసి. సరే అని చెప్పి అందరూ ఓకే అన్నారు. ఇంక అందరూ కూడా డ్యాన్స్లు అయితే వేసేసారు. ఎవరికి వచ్చినట్టు వాళ్ళు అయితే వేశారండి. ఇందులో బాగుంది బాగాలేదని అలాంటిది ఏమీ లేదు. ప్రతి ఒక్కరూ ఎంజాయ్ చేద్దామని చెప్పి వేసాము. ఇంకా ఫంక్షన్ అంతా అయిపోయిన తర్వాత పెళ్లి కూతురుని తీసుకొని మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నామండి. ఎందుకంటే ఆ రోజు పెళ్లి కూతురుని అమ్మమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాలి కాబట్టి మేమైతే తీసుకెళ్తున్నాము. ఇంకా వెళ్ళే దారిలో మా మావయ్య వాళ్ళు మా ఆడపడుచు వాళ్ళకి ఇంటి దగ్గరలోనే వాళ్ళైతే ఒక సైట్ తీసుకున్నారండి. ఆ సైట్ చూద్దాము అని చెప్పేసి మా మావయ్య అయితే మమ్మల్ని తీసుకొని వెళ్ళారు. ఇదిగో ఇక్కడ చూపిస్తున్నారు కదా వాళ్ళ పెద్దల్లుడికి, ఇదే అనమాట సైట్. మా మ్యారేజ్ అయిన కొత్తలో ఈ సైట్ అయితే చూసామండి. మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాం అనమాట. ఫోర్ ఇయర్స్ అవుతుంది ఇప్పుడు వచ్చాము. ఫుల్గా గడ్డి అయితే వచ్చేసింది. అక్కడ ప్లేస్ బాగుందని చెప్పేసి ఒక రెండు మూడు ఫొటోస్ అయితే తీసుకున్నామండి. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత ఎవరింటికి వాళ్ళు అయితే వెళ్ళిపోతున్నాము. ఇదండి వీడియో. ఎలాగుందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో నేనైతే మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు నా ఛానల్ ఇలాగే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching. Bye.